అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బడ్జెట్లో ఏముంది ఏం లేదు వీటి మీద చర్చ గట్టిగా జరుగుతుంది. అయితే బడ్జెట్లో కొన్ని వస్తువుల మీద కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు చాలా ఇష్టమైన బంగారం మీద కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. ఈ కస్టమ్ డ్యూటీ తగ్గించడం వల్ల మహిళలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, నిజంగా బంగారం రేట్లు తగ్గుతాయా లేదా అది భవిష్యత్తులో తేలుతుంది. అలాగే ట్యాక్స్, మధ్యతరగతి ప్రజలు అంటే ఉద్యోగస్తులు ఎక్కువగా కోరుకునేది ట్యాక్స్ తగ్గించాలి, ట్యాక్స్ మీద రిబేట్ ఉండాలి, ఇవన్నీ కావాలని అనుకుంటారు. అదే కోరుకున్నారు కూడా. కానీ అక్కడ మాత్రం కొద్దిగా నిర్మలా సీతారామన్ గారు కొంచెం మోసం చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఈ విషయాల మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు స్పెషలిస్ట్ డాక్టర్ అనిల్ కుమార్ గారు. వారిని అడిగి విషయాలు ఏంటో తెలుసుకుందాం. సార్ అనిల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి. మీరన్నట్టు అవును. ట్యాక్స్‌లో కూడా చాలా చేంజెస్ తీసుకొచ్చారు. కొన్ని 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 ఏరియాస్‌లో ట్యాక్స్ కట్స్ చేశారు. ఈవెన్ కొంచెం పర్సనల్ ఇన్‌కమ్ ట్యాక్స్ కూడా కొంచెం ఆప్టిమైజ్ చేశారు. సో, ఏంటంటే ఈసారి మళ్ళీ ఇన్‌కమ్ ట్యాక్స్ యాక్ట్ ఏదైతే ఉందో రివ్యూ చేశారు. సో, అండ్ ఆల్సో ఇంకోటేంటంటే సింప్లిఫికేషన్ చేయబోతున్నారు చాలా విషయాల్లో. చారిటీస్ కోసం గానీ, టీడీఎస్ కానీ అదొకటి కంటిన్యూయేషన్ అది చేయబోతున్నారు. అండ్ ఆల్సో ఇంపార్టెంట్ ఏంటంటే మనం చూస్తున్నాం లిటిగేషన్ అండ్ అప్పీల్ అంటే చాలా మటుకు IT దాంట్లో ఎక్కువైపోయాయి. వాటిని కూడా ఆప్టిమైజ్ చేసేసి తక్కువగా అంటే ట్యాక్స్‌తో టెర్రరిజం లాగా ట్యాక్స్ అంటే భయపడాల్సిన అవసరం లేకుండా సింపుల్‌గా చేయడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే డీపెనింగ్ ట్యాక్స్ బేస్. ఇప్పుడు కట్టే వాళ్ళే కడుతున్నారు. కట్టని వాళ్ళు తప్పించుకుంటున్నారు. అలా కాకుండా ఎక్కువ బేస్ పెరిగిందనుకోండి, సో బర్డెన్ అనేది ఓన్లీ ఒక 3-4% ఉన్నారు ట్యాక్స్ పేయర్స్. సో దో మనం అంటే ఇన్కమ్ ట్యాక్స్ కన్నా ఎక్కువగా సంపాదించే వాళ్ళు ఉన్నా కానీ ట్యాక్స్ నెట్లోకి రావట్లేదు. అలాంటి వాళ్ళు ఓన్లీ 4% కన్నా కూడా ఎక్కువ లేరు. ఈ బేస్ 4 నుంచి 8, 9 పెరిగిందనుకోండి, కట్టే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా పర్సంటేజ్ తగ్గించవచ్చు అండ్ అమౌంట్ పెరుగుతుంది, దేశానికి కావాల్సిన ఫండ్ ఎక్కువ వస్తుంది. సో అది ఈ 4 చేద్దామని ప్రపోజల్ నడుస్తూ ఉంది. ఇది కంటిన్యూషన్ ప్రాసెస్. దీంతో పాటు ఏంటంటే కొన్ని కస్టమ్స్ డ్యూటీ సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉన్న వాటికి, దాని పర్వ్యూలో ఉన్న వాటికి తక్కువ చేశారనమాట. సో దీంట్లో ఏంటంటే one of the major thing ఏంటంటే ఫస్ట్ థింగ్ క్యాన్సర్ మెడిసిన్స్కి కస్టమ్స్ డ్యూటీ తీసేశారు. మేజర్ 3 క్యాన్సర్ మెడిసిన్స్ ఏవైతే మనం ఇంపోర్ట్ చేసుకుంటామో, మన దగ్గర ప్రొడక్షన్ లేదు, వాటికి కస్టమ్ డ్యూటీ తీయడం వల్ల ఎందుకంటే క్యాన్సర్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. Cancer is already expensive medicine. దాంట్లో మూడింటికి తక్కువ మేజర్ ఔషధాలు ఏవైతే ఉన్నాయో వాటికి తక్కువ చేయడం వల్ల అఫోర్డబుల్ మెడిసిన్స్ వస్తాయి. Then మనం రోజు వాడే మొబైల్ ఫోన్స్ మళ్ళీ వాటి ఛార్జెస్కి ఒక 15% వరకు చేశారనమాట. ఇంతకుముందు 28 ఉండింది, కస్టమ్ డ్యూటీ తక్కువ చేశారు మొబైల్ ఫోన్స్. ఎందుకంటే అది ఇంతకుముందు లగ్జరీ ఐటమ్ నుంచి ఇప్పుడు రోజువారీ వస్తువు అయిపోయింది. అలాగే మీరు అన్నట్టు గోల్డ్ అండ్ సిల్వర్ పైన కస్టమ్ డ్యూటీ 6% అండ్ ప్లాటినం మీద కూడా 6.4%. దీనివల్ల ఏమవుతుందంటే డొమెస్టిక్ వాల్యూ అడిషన్ పెరుగుతుంది. అంటే నగలు తయారు చేసి ఎక్స్పోర్ట్, because మనకి గోల్డ్ ఎక్స్పోర్ట్స్ కూడా వన్ ఆఫ్ the major మన ఇది ఫినిష్డ్ నగలు. సో కస్టమ్ డ్యూటీ తగ్గడం వల్ల ఒకటి రెండు జరుగుతాయి. ఇది బయట నుంచి స్మగ్లింగ్ తగ్గిపోతుంది. సో కస్టమ్ డ్యూటీ తగ్గిపోవడం వల్ల స్మగ్లింగ్ ఇన్సెంటివ్ తగ్గిపోతుంది. బయట నుంచి ఎందుకు తేవడం, కస్టమ్ డ్యూటీ తగ్గిపోతే ఆటోమేటిక్గా నార్మల్ లీగల్ రూట్లో తెచ్చుకుంటారు. లీగల్ రూట్లో తెచ్చితే దానికి కావాల్సిన ట్యాక్స్ కడతారు. లీగల్ రూట్లో కంపెనీస్ కూడా తెచ్చుకుంటాయి, మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు, వాల్యూ అడిషన్ అనేది ఎక్కువ అవుతుంది. మళ్ళీ బయట నుంచి ఫినిష్ నగలు తేవాల్సిన అవసరం లేదు. అంత అది ఇక్కడే జరిగిందంటే ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. సో అదొకటి. అండ్ ఆల్సో మన ష్రింప్ ఫిష్ మీద కూడా ఫీడ్, ఎస్పెషల్లీ ఫీడ్ ఏంటంటే మేజర్ కాస్ట్. మనం ఇప్పుడు ఈవెన్ పౌల్ట్రీ చూసుకున్న వేట్లో అయినా, and especially fish and shrimp అయితే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ కూడా పెంచుతామని ఒక మ్యాండేట్ కోసం ఇచ్చారు కాబట్టి దాని ఫీడ్ మీద కూడా 5% తక్కువ చేశారు. ఎందుకంటే ఈ రెండింటికి కావాల్సినవి చాలా మటుకు ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఆ ఇంపోర్ట్ కూడా 5% చేశారనమాట. అండ్ కొన్ని క్యాపిటల్ గూడ్స్ పైన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో సోలార్ సెల్స్ కానీ ప్యానల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటి మీద కస్టమ్ డ్యూటీ తక్కువ చేశారు, ఎగ్జామ్ట్ చేశారు, జీరో చేశారు.
జీరో చేశారు.
జీరో.
ఓకే.
ఎందుకంటే మన రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చేసి మన ఫోకస్. మనము కోల్ బొగ్గు పైన కానీ ఆర్ ఏవైతే మన పెట్రోల్ డీజిల్ వాటిపైన తక్కువ చేసి రెన్యూవబుల్ ఎనర్జీ మీద డిపెండెంట్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు సోలార్ ప్యానల్స్ ఎక్స్పాన్షన్ మనం already one of the number one in ఏమంటారు పెంచడము.
పెట్రోల్.
సో దాన్ని ఇంకా పెంచడానికి కోసం ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ సోలార్ సెల్స్, అంటే ఫినిష్ సోలార్ సెల్స్ కాదు, ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తెస్తే వాటి మీద కస్టమ్ డ్యూటీ తీసేశారనమాట.
ఎక్విప్మెంట్.
అలాగే కొన్ని క్రిటికల్ మినరల్స్, ఇంతకుముందు చెప్పినట్టు క్రిటికల్ మినరల్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని సపోర్ట్ చేయడానికి కస్టమ్ డ్యూటీస్ ఆ మిషన్ తెచ్చిన మీరు క్యాపిటల్ గుడ్స్ ఏవైనా సరే, అంటే మెషినరీ ఏం తెచ్చినా ఫుల్లీ ఎగ్జామ్టెడ్ అనమాట. నువ్వు సపోజ్ ఎగ్జాంపుల్ లిథియం మినరల్ ఇండియాలోనే మైన్ చేయడము, ప్రాసెస్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అవన్నీ క్యాపిటల్ గుడ్స్ ఏవైతే బయట నుంచి తెప్పించినా కానీ వాటికి ఫుల్లీ ఎగ్జామ్టెడ్. సో దీనివల్ల ఏంటంటే ఈ కస్టమ్ డ్యూటీ కూడా అన్ని ఇండైరెక్ట్లీ ఇండస్ట్రీకి హెల్ప్ చేయడానికి, there by మన డొమెస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ జాబ్స్ పెరగడానికి ట్రై చేస్తున్నారండి వీటికి. ఇవన్నీ Customs side. ఇవి కాకుండా మన డైరెక్ట్ ట్యాక్సెస్ కూడా కొంచెం ఆప్టిమైజ్ చేశారు. ఇప్పుడు first 3 to 5 lakhs there are ఏంటంటే, ఇంకోటి ఇందులో డైరెక్ట్ కాస్ట్ ట్యాక్స్లో ఏంటంటే old regime and new regime అని ఉంది. ఈ న్యూ రెజీమ్ ఎంకరేజ్ చేయడానికి కొన్ని ట్యాక్సేషన్ మార్చారు. సో బేసికలీ కంప్లయన్సే కానీ, బర్డెన్ తక్కువ కావాలి అండ్ ఎక్కువ మంది ఎంతో ఆంటర్ప్రినర్షిప్ పెరగాలి కాబట్టి. సో మనకి ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అదొక్కటే ఒక నెగిటివ్. ఏం చేశారంటే 10% ఉండింది, 12.5% చేశారు long term capital gain. Short term capital gain కూడా కొంచెం పెంచి 20% చేశారు. ఇంతకుముందు 15% ఉండింది. సో
ఇది సో ఇన్వెస్ట్మెంట్స్ మీద గట్టిగానే, అంటే సేవింగ్స్ మీద కూడా ఇది ప్రభావం పడుతుంది.
తగులుతుంది. కాకపోతే ఏంటంటే దీనివల్ల వీటి వల్ల లాంగ్ టర్మ్ పెరగచ్చు. అంటే మనం మాటి మాటికి తీసి కన్సంప్షన్ కన్నా సేవింగ్స్ రేట్ పెరగచ్చు ఇండైరెక్ట్గా ఇది. సో దీనివల్ల yeah, capital gains already last time పెంచినప్పుడు కూడా it was always 10%, కొన్ని సంవత్సరాలు లేకుండా ఉండింది క్యాపిటల్ గెయిన్స్. సో ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు క్యాపిటల్ గెయిన్స్ ఒక సంవత్సరం 1 lakh was the limit. ఇప్పుడు దాన్ని 1.25 lakhs చేశారు. సో ఒక సంవత్సరం first 1.25 lakhs capital gain ఏదైతుందో, long term capital gain zero tax అనమాట. అండ్ మిగిలిన అబోవ్ ఏదైతే ఉందో it is tax. ఇంతకుముందు 10% ఉండింది, ఇప్పుడు 12.5%. మళ్ళీ మీ ఇన్కమ్కి యాడ్ చేయరు. సపోజ్ ఒక్కోసారి మీ ఇన్కమ్ ఎక్కువ ఉంది, 30% బ్రాకెట్లో ఉన్నా కానీ ఈ let's say long term capital gains equities నుంచే కానీ మ్యూచువల్ ఫండ్స్ నుంచి కానీ ఏ వచ్చినా they are ఫ్లాట్గా 12.5% దగ్గరే ఛార్జ్ చేస్తారనమాట.
ఓకే ఓకే
సో అదొకటి. And one of the major way to boost ఇండియాలో ఏంటంటే ఎంటర్ప్రినర్షిప్ పెంచడానికి ఇప్పుడు మన దగ్గర ఏంజల్ ట్యాక్స్ అని ఉంది చాలా సంవత్సరాల నుంచి. అంటే ఏంజల్ ట్యాక్స్ అంటే ఎవరైనా కొత్త కంపెనీలో పెట్టేటప్పుడు ఏంజల్ అంటే ఫస్ట్ యాక్చువల్లీ ఏంటంటే ఒక కంపెనీ పెట్టేప్పుడు ఫండింగ్ చేసేప్పుడు ఫస్ట్ ఎఫ్ఎఫ్ఎఫ్ మోడల్ అంటారు. అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఫూల్స్ ఫండ్ చేస్తారు. ఫండ్ చేసి జీరో నుంచి కొంచెం ముందుకు తీసుకొస్తారు. Then angels వస్తారు. అంటే కొంచెం నిన్ను నమ్మి, నీ ఐడియాని నమ్మి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు.
ఇన్వెస్ట్ చేయడం. ఓకే.
హైలీ రిస్క్, బట్ అలా పెట్టేప్పుడు ట్యాక్స్ ఉండేది. సో ఏంజల్స్ ట్యాక్స్ అనేది ఇప్పుడు తీసేశారు. సో దానివల్ల ఏంటంటే more people will come and fund the startups. So ఇది ఒకటి చేశారు. రా డైమండ్స్ కోసం కానీ వీటి కోసం కూడా సేఫ్ హార్బర్స్ అంటే రేట్స్ కూడా కొంచెం ఆప్టిమైజ్ చేశారనమాట. అండ్ కార్పొరేట్ ట్యాక్స్ ఎలాగో 40% ఫారిన్ కంపెనీస్కి ఎస్పెషల్లీ. ఇంతకుముందు మన డొమెస్టిక్ కంపెనీస్ 25%కి వచ్చేసింది. ఇప్పుడు 40% ఉన్న కార్పొరేట్ ట్యాక్స్ ఫారిన్ కంపెనీస్ది 35 చేశారు. There by ఏంటంటే more companies operate as in India, so advantage పెరుగుతుంది.
New tax regime important thing ఏంటంటే మనందరికీ దీనివల్ల ఏంటంటే కొత్త రెజిమ్తో 17,500 వరకు పర్ హెడ్ బెనిఫిట్ వస్తుంది.
కావాల్సింది. ఓకే.
ఫస్ట్ 3 lakhs వరకు ఎటువంటి ట్యాక్సెస్ లేవు. 3 to 7 lakhs 5% tax. Okay, ఇంతకుముందు ఇది 5 lakhs వరకు ఉండేది, దాన్ని పెంచారు. 7 to 10 lakhsలో 10%, 10 to 12 lakhs 15% flat, 12 to 15 lakhs అయితే 20%, దానిపైన అబోవ్ ఉంటే 30% చేశారు. And standard deduction for employees ఇంతకుముందు 50,000 ఉండేది, 50,000ని ఇప్పుడు 75,000 చేశారు. సో దానివల్ల మనకి ఇప్పుడు 17,500 వరకు ట్యాక్స్ డిడక్షన్ వస్తుంది. అండ్ ఫ్యామిలీ పెన్షన్ ఇంతకుముందు 15,000 వరకు ఉండేది, దాన్ని 25,000 చేశారు డిడక్షన్. సపోజ్ నీకు పెన్షన్ వస్తే 25,000 వరకు నో ట్యాక్స్ అనమాట, అది పెంచారు. సో దీనివల్ల ఏంటంటే అనుకున్న ట్యాక్స్లో, పర్సనల్ ట్యాక్స్లో అనుకున్న రిబేట్స్ కానీ రాలేదు. లైక్ 80Cలో 1.5 ల్యాక్ని 2 లక్షలు 3 లక్షలు చేయమని చెప్పారు, అవన్నీ అనుకున్నవి అయితే రాలేదు. కానీ ఇది ఒకటే చేంజెస్ చేశారు. కాకపోతే ఏంటంటే this can be continuous. ఇది బడ్జెట్లో కాకుండా నార్మల్ టైంలో కూడా ఇంతకుముందు చూసాము. ఈ ప్రభుత్వం ఓన్లీ బడ్జెట్ కోసం వెయిట్ చేయలేదు.
ఓకే.
అండ్ చాలా వాటిల్లో ప్రపోజల్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం కానీ ఏవైతే హయ్యర్ 18% ఉండడం, కొన్ని మెజారిటీ సర్వీసెస్లో కూడా ప్రీమియమ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
వాటిని కూడా తక్కువ చేయడానికి మేము ప్రపోజల్స్ పెడతాము, బట్ అది బడ్జెట్లో అవ్వదు. జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్స్ స్టేట్స్తో పాటు కలిపి అవుతాయి, వాటిలో మేము తీసుకొస్తాం ప్రపోజల్స్.
ఓకే.
అది every council meeting every quarter అవుతూ ఉంటుంది. సో అన్ని స్టేట్స్ ఒప్పుకున్నాయంటే మేము we are ready అని చెప్పి అనౌన్స్మెంట్ చేసింది. సో ట్యాక్సెస్లో because GST only central government తన వైపు నుంచి చేయలేదు, ఒక కౌన్సిల్ ఆఫ్ అన్ని స్టేట్స్ కలిపి చేస్తున్నాయి.
ఓకే. అవును.
జిఎస్టీ కౌన్సిల్లో తను ఒక మెంబరు, మిగిలిన అన్ని స్టేట్స్ కూడా మెంబర్స్ అనమాట. అందరూ ఒప్పుకుంటేనే చాలా రెగ్యులర్గా జరుగుతున్నాయి ఆ ప్రాసెస్. ఆ ప్రాసెస్ అట్లాగే ఫాలో అవుతాము అని చెప్పారనమాట. కానీ ఈ పర్సనల్ ట్యాక్స్ దాంట్లో మాత్రం కొన్ని చేంజెస్ చేశారు, మేజర్గా అంటే మేజర్ చేంజెస్ అయితే చేయలేదు.
ఓకే అండి, thank you అండి.
Thank you.
మంచి విషయాలు చెప్పారు, ట్యాక్స్ గురించి చాలా చక్కగా వివరించారు. అది విన్నారు కదా. ఈరోజు బడ్జెట్లో మనం ముందుగా అనుకున్నాం కదా, బంగారం గురించి ఎక్కువ మన దృష్టి పడుతుంది. కానీ బంగారం కాకుండా చాలా విషయాల్లో కూడా, అంటే ముఖ్యంగా చూసుకుంటే క్యాన్సర్ మందుల విషయంలో కూడా మనకి ట్యాక్స్ తగ్గించడం అన్నది జరిగింది, అంటే కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం జరిగింది. ఈ విధంగా నిర్మలా సీతారామన్ బడ్జెట్ అన్ని రకాలుగాను కూడా మంచిగానే ఉంది. నెగిటివ్ అనేది తక్కువగా కనపడుతుంది అనేది నిపుణుల అభిప్రాయం. సరే, ముందు ముందు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్నది మనం చూడాల్సిందే. సో ఇది ఈరోజు బడ్జెట్ అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి RTV business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.